Happy new year!
Happy new year!
Happy new year చిన్నోడా!
Happy new year bro!
Happy new year నాన్లు!
Happy new year bro!
చెప్పమ్మా.
హ్యాపీ newyear నానిలు!
Happy new year bro!
Happy new year!
మళ్ళీ మా వారికి డెకరేషన్ పని పడింది.
2024 ఇది
2024 డెకరేషన్.
డెకరేషన్ అన్నమాట ఇది.
కాకపోతే వాళ్ళ అమ్మాయి ఇక్కడ ఉండుంటే పాపం హెల్ప్ చేసేది. పాపం ఒక్కడివే చేసుకుంటున్నావు ఆశి.
అవునమ్మా.
వాడు హెల్ప్ చేయట్లేదా?
చేస్తున్నాడు. కాకపోతే పాప ఉంటే పాప హెల్ప్ చేసేది బాగా ఎక్కువ. ఇప్పుడు ఏం పర్లేదులే, మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నా పాప అక్కడ జార్జియాలో సెలబ్రేట్ చేసుకుంటుంది.
ఓకే, ఏదైనా నీ కూతురుంటే పక్కన నీకు కొంచెం ఆడుతూ పాడుతూ అదే.
అవి కూడా చూపిస్తాం. ఆడుంటే ఇగో ఇవన్నీ ఆడే చేసేవాడు. ఇప్పుడు నేను కొట్టాలి, నాకే తెలియట్లేదు ఇప్పుడు ఎలాగా. అయ్యో నేను చూడు ఎలా పెద్ద పెద్ద
అవును. అబ్బా అబ్బా అబ్బా.
ఆమె చేసేది ఇవన్నీ.
నానిలు మ్యారేజ్ డేకి మమ్మీ డాడీకి నువ్వు ఇచ్చిన గిఫ్ట్ అలా పెట్టాను చూడు. నువ్వు ఇల్లు మిస్ అవుతున్నావని కొంచెం తీసా నీకోసం. ఇదిగో మమ్మీ డాడీకి నువ్వు ఇచ్చిన లవ్ గిఫ్ట్. అక్క తమ్ముడు చిన్నప్పుడు, అక్క తమ్ముడు పెద్దప్పుడు. నువ్వు ఇది జార్జియా తీసుకెళ్తావని చేయించాను, నువ్వేమో ఇక్కడే పెట్టేసి వెళ్ళావు. Good girl.
ఇంకో 10 10 కొడతాను రా, ఇంకో 5 5 4 5 కొట్టేస్తా.
ఈ బెలూన్స్ అన్నీ మీ డాడీ ఒక్కలే కూర్చొని ఇవన్నీ బ్లో చేశారు. నువ్వు ఉంటే హెల్ప్ చేసేదాని వంట. ఆయన ఒక్కలే వేసుకుంటున్నారంట. ఇగో వాడు నుంచున్నాడు.
ఏం ఎక్కువ
నానిగా డాడీ చికెన్ తెచ్చారా, చికెన్ ఫ్రై, నీకు ఇష్టమైన చికెన్ ఫ్రై చేశాను టుడే. You are missing mummy చేతి వంట కదా.
ఏదో మోడల్ చేసాం. అంటే మా పాప అంటే డెకరేషన్ అదిరేది మాకు.
ఈ ఇయర్ లేదు లేదు, ఈ ఇయర్ మా వారు కొత్త డెకరేషన్ చేస్తున్నారు. అంటే ప్రతి న్యూ ఇయర్కి మా వారు డెకరేషన్ చేస్తారు. మీరు మా వీడియోస్లో ఆల్రెడీ చూసే ఉంటారు. ఇప్పుడు ఏదో కొత్తగా ఇంకో డెకరేషన్ ట్రై చేస్తున్నారు. మొత్తం అయిపోయాక చూపిస్తాను.
కమ్మని కలలకు ఆహ్వానం, వెచ్చని చెలిమికి శ్రీకారం,
చిన్ని
పడతారు జనాలు.
చూడు అమ్మా, ఎలా పెట్టామంటావా
అంకితం అన్నది నా ప్రాణం.
ఇక్కడ ఇలా తయారు చేయవచ్చా?
ఓకే Okay done. Okay, వీళ్ళు లైటింగ్ సెట్ చేస్తున్నారు ఇప్పుడు. This is the time to party. Wow Nani, we miss you రా. Enjoy in Georgia your new year.
Blue డబ్బా ఉన్నంత బాగుంది కానీ మమ్మీ
జాగ్రత్త, వెనక
ఫ్రెండ్స్, మా అద్భుతమైన డెకరేషన్ ఫ్రెండ్స్ ఎలా ఉందో చెప్పండి.
చిన్నోడా చూసావా డెకరేషన్?
నాని డాడీ తమ్ముడు కలిసి డెకరేషన్ చేసేసారు చూడు.
అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ చిన్నోడా. ఏ చిన్నగా రారా అక్క చెప్దాం.
నువ్వు లేక చాలా ఇబ్బంది పడ్డాం బ్రో. మమ్మీ అయ్యి ఏదేదో చెప్పింది.
అరే చిన్నోడా ఇదిగో,
ఇదిగో మా డెకరేషన్
ప్రతి ఇయర్ నువ్వు హెల్ప్ చేసేదానివి, డైరెక్షన్ చేసి ఎలా ఉండాలి నాకేం అర్థం అవ్వక నేను ఇలా ఈ పెట్టేసి చూడు ఎలాగుందో.
డైరెక్షన్ చేసేదాన్ని. అందులో మమ్మీ ఒకటి చెప్పింది.
డాడీ ఎలా చేశారో చెప్పనా? అంటే నువ్వు అక్కడికి వెళ్ళావు కదా తమ్ముడు కోసం, video గేమ్స్లో ఎలా ఉంటుందో అలా చేసి ఇచ్చారు చూడు, ఎంత బాగుందో. బాగుంది కదా. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ నాన్లు.
Advance happy new year.
Happy new year bro.
Happy new year చిన్నోడా.
Happy new year daughter.
Advance happy new year.
భలే ఉంది జంట, త్వరగా కలిసిపోయారే.
బొమ్మల్ని కలిపినంత తేలిక కాదు మనుషుల్ని కలపడం, వాళ్ళ మనసుల్ని కలపడం.
ఏం చెప్పావు బాలా. ఓ సాంబు రాసుకోరా. ఆహా, అక్కడ కాదులే, ఇది ఇక్కడ రాసుకుందాం.
Okay,
Happy new year bro.
happy new year once again, happy new year చిన్నోడా, Happy new year.
Happy new year bro.
Happy new year Nani.
Happy new year.
అదేదో చెప్తున్నా.
ఏంటి?
Surgeon happy new year.
ఉండండి.
Happy new year.
అలాగే అలాగే, okay okay okay,
Okay bye, take care.
Okay bye
take care take care take care మా.
bye
Bye
Bye,
bye.
bye.
take care మా.
అలాగే తల్లి.
Happy new year. బయటికి వెళ్ళి.
Hi Ritvik, happy new year మా. Happy new year. Happy new year తల్లి, బంగారు తల్లి. ఆల్ ఆఫ్ you అందరూ ఉన్నారా ఫ్రెండ్స్? హ్యాపీ newyear మా. హ్యాపీ newyear తల్లి.
మహా happy new year. Happy new year.
నువ్వు చెప్పు అక్క. అబో ఓకే టాటూ.
టాటూ వేయించుకోండి.
చిన్నడా హ్యాపీ newyear. ఎంజాయ్ చేయరా, ఎంజాయ్ చేయి.
అది పక్కన పెట్టు phone. Okay, ready
కోసేద్దాం.
కోసేస్తాం కోసేస్తాం.
ready, first 1 2 3.
Happy
Happy new
Happy new year
new year,
year.
2024.
Bye bye 2023.
Bye bye 2023, bye bye.
welcome 2024.
Welcome 2024.
అందరికీ happy new year.
All of you happy new year.
Okay,
కోసేద్దాం
సరిగా కోయిరా.
Happy new year.
కోసేద్దాం.
కోసేస్తున్నాం కోసేస్తున్నాం.
నాని హ్యాపీ newyear నానిలు.
చిన్నోడా హ్యాపీ newyear చిన్నోడా.
Happy new year bro.
Happy newyear బంగారు తల్లి.
హ్యాపీ newyear చిన్నోడా. Happy new year.
We miss you here in the house. We miss you and all the best for your bright future. Doctor Bhavana Simhakala, neurosurgeon.
అకలా
ఈ ఫస్ట్ సంవత్సరం నువ్వు లేకుండా హ్యాపీ newyear చేసుకుంటున్నావు.
హ్యాపీ న్యూ ఇయర్. అదిగో చూడు, అందులో పడుద్ది ఇలాగా.
చూడు అది
అవి కోసేస్తాం కోసేస్తాం కోసాడు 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 మొక్క కోసాడు.
చూసావా, నువ్వు ఇంట్లో లేకపోయేసరికి వీడికి అంత ఇదైందో.
Happy new year bro.
కాదురా.
హ్యాపీ newyear బంగారు తల్లి. ఆశి పట్టుకో.
Happy new year చిన్నోడా.
Happy new year bro.
Happy newyear నాళ్ళు.
హ్యాపీ newyear చిన్నోడా. హ్యాపీ newyear చిన్నోడా.
కావాలి.
Happy new year, happy new year.
చిన్నాడా కాదు ఇంకా డాక్టర్ భావన సింహకళ.
Doctor Bhavana Simhakala.
ఈ కొత్త సంవత్సరం నీ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకొని ఏంటి
ఎవరో తినట్లేదంట, తినేస్తున్నా.
అది మీకు పెడుతున్నాను.
ఒక మెట్టు దాటి వెళ్తావని చెప్పేసి మమ్మీ డాడీ తమ్ముడు కోరుకుంటున్నారు, మన family మొత్తం కూడా. ఓకేనా? Stay strong, be brave.
ఆగరా చెప్పలే.
ఇంకా బాగా ఎంజాయ్ చేయి, మంచిగా తిను. Your parents are waiting for you for celebrate your success, our success. So all the best.
All the best చిన్నోడా.
All the best.
Doctor Bhavana Simhakala.
Okay, Happy new year బంగారు తల్లి. హ్యాపీ newyear కన్నయ్య. ఇగో నీ కిస్ కూడా తమ్ముడికే.
నేను నువ్వు వచ్చిన తర్వాత పెడతా. కిస్సు. హ్యాపీ newyear చిన్నడా. హ్యాపీ newyear చిన్ని. నేను మొత్తం చేసుకున్నావు.
Happy new year Ashma.
Happy newyear మా.
Happy new year.
Happy newyear చిన్నడా.
కేక్ బాగుంది బ్రో.
నిన్న నువ్వు కొనుక్కున్నావు కదా కేక్, నాకు video లో చూపించావు. ఇవాళ మేము తింటున్నాం.
అందుకనే ఫస్ట్ టైం ఎప్పుడు కేక్ తీయకూడదు ఫ్రెండ్స్. ఇదిగోమ్మా నీకోసం పెద్ద ముక్క.
ఏది మొక్కది ఎవరా?
Happy new year.
హ్యాపీ newyear చిన్ని.
Happy new year to doctors Bhavana Simhakala, Bhavana Raj and Maha, Sharada, Rakshita, Harshita, Ritvik, Nitish, Pavan, Tarun, Prateek, Keerthana, Hepsiba, Vimala.
Keerthana, Keerthana, Vimala.
So ఇంకెవరి పేరన్నా మర్చిపోయి ఉంటే all the best and happy new year to the upcoming doctors.
Happy new year doctors, happy new year.
Happy new year.
Happy new year.
Happy new year bro.
చిన్నగాడు chicken తింటున్నాడు.
చికెన్ తిను.
నేను చికెన్ తినట్లా, ఇది happy new year.
Happy new